Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణ ఉద్యమం నుంచి ఈటెల రాజేందర్ పేరు తెలియని వారంటే అతిశయోక్తి కాదు. సో గతంలో స్టూడెంట్ లీడర్ అయిన ఈటెల ఆ తర్వాత ఉద్యమ పార్టీ టీఆర్ఎస్లో చేరి తన పోరాట పటిమను చాటారు. KCR కు అండగా ఉంటూ రాష్ట్ర సాధన ఉద్యమంలో కీరోలు పోషించారు. ఒక విధంగా చెప్పాలంటే టీఆర్ఎస్ పార్టీలో KCR తర్వాత అంతటి లీడర్ అయ్యారటు. అటు తన సొంత నియోజకవర్గం హుజూరాబాద్లోనూ తిరుగులేని నేతగా ఎదిగారు ఈటెల. ఎన్నిసార్లు ఎన్నికల్లో పోటీ చేసినా తిరుగులేని మెజార్టీతో విజయం సాధించారు. అలా హుజూరాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలు కూడా ఆయన అంత నమ్మకంతో ఉండడంతో బ్రహ్మరథం పట్టారు వాళ్ళంతా. ఆ తర్వాత KCR తో వచ్చిన విభేదాలతో ఈటెల పార్టీ నుంచి బయటకు వచ్చేశారు. ఆ వెంటనే బీజేపీలో చేరారు. ఇక అప్పటి నుంచి ఉద్యమ పార్టీలో కొనసాగిన ఆయన ఆ తర్వాత ఉద్యమ పార్టీ పైనే పోరాడాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఇక అప్పటి నుంచి బీజేపీలో ఆయన చాలా యాక్టివ్ అయ్యారు. హైకమాండ్ నుంచి కూడా ఆయనకు మంచి సపోర్ట్ లభించింది. దాంతో అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంపై ఓ ఓ స్థాయిలో విరుచుకుపడ్డారు ఈటెల. అనూహ్య పరిణామాల మధ్య Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారం చేపట్టి కూడా పది నెలల కాలం అవుతుంది. అయితే Congress పార్టీ అధికారంలో చేపట్టిన నాటి నుంచే ఈటెల ఆ ప్రభుత్వంపై విరుచుకుపడుతూనే ఉన్నారు. Congress ఇచ్చిన ఆరు గ్యారంటీలపై ఎప్పటికప్పుడు నిలదీస్తూనే ఉన్నారు. అటు రైతుల రుణమాఫీ కానీ రైతు భరోసా పైన కానీ ప్రశ్నించారు. సో పార్టీలో ఈటెల దూకుడు వెనుక భారీ స్కెచ్ ఉందని ప్రచారం జరుగుతుంది. ఈటెల రాజేందర్ బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవిని ఆశిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటి వరకు పార్టీ చీఫ్గా కిషన్ రెడ్డి కొనసాగుతున్నారు. ఆయన ఢిల్లీలోనే బిజీ అయిపోయారు. ఆయన కేంద్ర మంత్రి కావడంతో రాష్ట్ర చీఫ్ పదవి మరొకరికి ఇచ్చేందుకు అధిష్టానం సిద్ధమైంది. అయితే ఎప్పటి నుంచో బీజేపీ కొత్త చీఫ్ నియామకం రాబోతున్నారని ప్రచారం జరుగుతుంది. కానీ ఇంతవరకు ఎవరు నియమించలేదు. సో మరికొద్ది రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. దాంతో ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడి నియామకం తప్పదనే టాక్ కూడా నడుస్తుంది. అయితే రాష్ట్ర అధ్యక్షుడి పదవి కోసం పార్టీలోను పలువురు పోటీ పడుతున్నారు. ప్రధానంగా ఈటెల రాజేందర్తో పాటు ధర్మపురి అరవింద్, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు ముందు వరుసలో ఉన్నారు. సో వీరే కాకుండా డీకే అరుణ, రఘునందన్ రావు పేర్లు సైతం వినిపిస్తున్నాయి. అయితే పార్టీ అధ్యక్ష పదవిపై కన్య కన్నేసిన ఈటెల మాత్రం వీరికంటే ఎక్కువగా ప్రయత్నాల్లో ఉన్నారని టాక్ నడుస్తుంది. అందుకే నిత్యం ప్రజాక్షేత్రంలో ఉంటున్నారట. అలా ప్రజల్లో ఉంటేనే ప్లస్ అవుతుందని ఆయన నమ్మకం. అందుకే ఏ చిన్నపాటి సమావేశాలకైనా హాజరవుతున్నారు. కార్యకర్తలతో నిత్యం టచ్లో ఉంటున్నారు. మరోవైపు ఇటు హైడ్రా కూల్చివేతలపైన ఆయన స్పీడ్ పెంచారు. హైడ్రా కూల్చివేతలపై Congress ప్రభుత్వం గట్టిగా విమర్శలు చేస్తున్నారు. ప్రజావాణి వినిపిస్తున్నారు ప్రభుత్వానికి. సో కొత్తపేటలోని గణేష్ నగర్లో ఎంపీ ఈటెల రాజేందర్ ధర్నా కూడా దిగారు. ఇటీవల Congress పార్టీ బీసీ నేతను ఆ పార్టీ చీఫ్గా ప్రకటించింది. దీంతో బీజేపీ కూడా బీసీ క్యాండిడేట్ని నియమిస్తారనే ప్రచారం కూడా జరుగుతుంది. ఈ విషయాన్ని పసిగట్టిన ఆయన అందుకే ప్రజాక్షేత్రంలో తిరుగుతున్నారని ప్రచారం జరుగుతుంది. మొత్తానికైతే భారీ స్కెచ్తోనే ఈటెల నిత్యం ప్రజల్లో ఉంటున్నారని సమాచారం. సో ఈటెల స్కెచ్ పై మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.